హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అందరూ హాల్లో నుంచుని ఉంటారు. ఇక అప్పుడే రోహిత్ అయితే లెటర్ తీసుకుని హాల్లోకి వస్తాడు. అది చూసి ఆనంద అడుగుతుంది, ఏంటి నాన్న చేతిలో ఆ లెటర్ అని. ఇది డాక్టర్ విశాల్ గారి నుంచి వచ్చిందమ్మా అని చెప్తాడు. ఇక అప్పుడే అనన్య విశాల్ని చంపిన మ్యాటర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిత్ అయితే ఆ లెటర్ని చదువుతూ ఉంటాడు. ఏంటంటే, నేను మీ కోడలు అనన్య గారికి ట్రీట్మెంట్ చేయలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే శరణ్య గారు నా పనిని నన్ను చేసుకోనివ్వట్లేదు, ఆవిడ నా మీద చాలా ప్రెజర్ చూపిస్తున్నారు. నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేయడం వాళ్ళకి శరణ్య గారికి అస్సలు ఇష్టం లేదు, నన్ను క్షమించండి అని ఆ లెటర్లో ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే కాంచన అయితే ఏంటమ్మి ఇదంతా అని అని అడుగుతూ ఉంటుంది. పిన్ని, ఆ లెటర్కి ఆ లెటర్లో ఉన్న మాటలకి నాకు అసలు ఏం సంబంధం లేదు, అసలు నాకు ఏమీ తెలీదు, నేనెందుకు అలా చేస్తాను అని అడుగుతూ ఉంటుంది అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి అయితే ఇక ఆపు అని గట్టిగా అరుస్తుంది. లేదు అత్తయ్య గారు, నాకేమీ తెలీదు అని అంటూ ఉంటుంది. లేదు, నీకంతా తెలుసు అని అని అంటుంది లీలావతి. ఇక అప్పుడు అక్క, దాంట్లో ఉన్నదానికి శరణ్యకు ఏం సంబంధం లేదు, అయినా అనన్యకు ట్రీట్మెంట్ జరిగితే శరణ్యకు ఎందుకు ఇష్టం ఉండదు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి అంటుంది, లేదు ఆనంద, నేను శరణ్యని గమనిస్తూనే ఉన్నాను, ఎక్కడ కోలుకుంటుందో అని కావాలనే శరణ్య ఇలా చేసింది అని తన మీద నింద వేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందా అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.